బార్డర్ కూడా విత్ పైపింగ్తో వచ్చిందండి. చాలా నీట్గా ఉంది. రెండు వైపులా సేమ్ బార్డర్ అనమాట. ఇలా శారీ మొత్తం మనకి ఈ విధంగా మంచి బూటీస్తో మంచి ఫెస్టివ్ వేర్ శారీ. బార్డర్కి మళ్ళీ లేస్ వర్క్ అనేది విత్ స్కాలప్తో చాలా నీట్గా ఉంది. థ్రెడ్ వర్క్ కూడా ఇచ్చారు. అండ్ పళ్ళు వచ్చేసి ఇలా వస్తుందండి. మంచి కలంకారీ ప్రింట్తో వచ్చింది చీర. గ్రాండ్ లుక్ ఉంటుంది. మంచి హెవీ పెద్ద ఫంక్షన్స్కి కట్టుకోవచ్చండి. మంచి బ్యూటిఫుల్ కలర్స్, అంటే ఎవరికైనా ఇట్టే నప్పే colour combinations. Copper, gold and silver ఈ 3 జరీస్ తోటి మీకు ఇట్లా బార్డర్ అనేది సెట్ చేశారు. శారీ ఆల్ ఓవర్ కూడా మనకి ఇలా వచ్చేస్తుందండి. కాస్ట్లీ పట్టు చీర రిప్లికా లాగా వచ్చింది. అండ్ పై వైపున మళ్ళీ మనకి ఇలా చిన్న జరీ బార్డర్ ఇచ్చేసారు. ఇక్కడంతా ప్రింట్ మ్యాట్ ఫినిషింగ్తో హైలైట్ చేశారండి. సింపుల్ టిష్యూ బార్డర్, ఇదంతా కూడా ప్రింట్ వచ్చేసింది. శారీ ఆల్ ఓవర్ ఇలాగే వస్తుందండి. అండ్ this పళ్ళు మొత్తం ప్రింట్ కాన్సెప్ట్లో soft linen material. Hello all, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. సూరత్ నుంచి చీరలు తెప్పించానండి. సో ఇదైతే మంచి పండగ సీజన్ అండ్ ఇక్కడి నుంచి మనకి సంక్రాంతి వరకు కూడా చాలా ఫెస్టివల్స్ జరుగుతూనే ఉంటాయి. ఇది వచ్చేసి రీసెల్లర్ స్పెషల్ వీడియో అండి. రీసెల్లర్స్కి ఇంత మంచి వీడియో నేను అట్లీస్ట్ ఒక 2-3 మంత్స్కి ఒకసారైనా ఇస్తూ ఉంటాను. మనకి ఇది చూడడానికి 2-3 వేల రూపాయల చీరలాగా ఉంది కదా, బట్ ఇది వచ్చేసి మీకు జస్ట్ 1099లో వచ్చేస్తుంది. ఈ బ్యూటిఫుల్ శారీ కలెక్షన్స్ Jaisica sarees అండి. సూరత్ నుంచి శేఖర్ గారు ఆవాద్ టెక్స్టైల్ మార్కెట్లో ఉంటుంది అతని షాపు. రీసెల్లర్స్కి సప్లై చేస్తాడు. ఇప్పుడు ఇక్కడ నేను చెప్పే ప్రైజెస్ అన్నీ కూడా మనకి కస్టమర్ ప్రైజెస్ అండి. రీసెల్లర్స్ ఎవరైతే ఉంటారో మీరు తప్పకుండా ఇతని వాట్సాప్ గ్రూప్ లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశానండి. గ్రూప్లో జాయిన్ అయితే మీకు Everyday అప్డేట్స్ ఉంటాయి. ఇది వచ్చేసి సిల్క్ మెటీరియల్. ఇలా మెటీరియల్ కానీ దాని మీద ఉండే జరీ గురించి కానీ బ్లౌజ్ ఏంటి అనేది మొత్తం కూడా డిస్క్రిప్షన్ రూపంలో చాలా నీట్గా ఇస్తారండి. ఇలా మనకి copper, gold and silver ఈ 3 జరీస్ తోటి మీకు ఇట్లా బార్డర్ అనేది సెట్ చేశారు. శారీ ఆల్ ఓవర్ కూడా మనకి ఇలా వచ్చేస్తుందండి. మొత్తం అదే ఆ మూడు కాంబినేషన్లో మెటాలిక్ కాంబినేషన్స్ బూటీస్ అనేది శారీ అంతా వచ్చింది. ఏజ్తో సంబంధం లేకుండా ఎవరు కట్టుకున్నా చాలా అందంగా ఉంటుందండి ఈ చీర. 1099 షిప్పింగ్ అయితే అడిషనల్ ఉంటుంది. పళ్ళు పార్ట్ దీనికి ఇలా వచ్చేసింది. మెటీరియల్ కూడా మనకి ఎక్కడ గుచ్చుకోవట్లేదు. నీట్గా మనం మంచిగా బ్లౌజ్ అది స్టిచ్ చేసేసుకుంటే చాలా కాస్ట్లీ లుక్కే ఉంటుందండి. సో మన అవసరాన్ని బట్టి మనం ఇలా ఫోల్డ్తో కానీ లేదంటే వన్ లేయర్గా వేసుకున్న చాలా అందంగా ఉంది. అండ్ ఒక 6 చీరలు వచ్చాయి మన ఇంటికి. అండ్ తనైతే చాలా ట్రస్టెడ్ అండి. సూరత్ నుంచి అనేసరికి చాలామంది భయపడతారు కదా, హ్యాపీగా మీరు ఆర్డర్ చేసుకోండి. తన గ్రూప్లో జాయిన్ అయితే మీకు Everyday అప్డేట్స్ వస్తాయండి. అప్డేట్స్ చూసుకొని చక్కగా పర్చేస్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. బ్లౌజ్కి కూడా మీకు శారీలో వచ్చినట్లు హెవీగా బూటీస్ అనేది ఇచ్చారు. సో ఇందులో మీకు కలర్ ఆప్షన్స్ కూడా ఉంటాయి. ఈ చీర కాదండి, ఇందులో ఒక 6-7 కలర్లు మినిమం ఉంటాయి. ప్రతి చీరకి కూడా మీకు లైక్ వాళ్ళు వీడియో ఇస్తారు, ఓపెన్ చేసి మొత్తం క్లియర్గా ఇచ్చేస్తారు. నచ్చితే మీరు హ్యాపీగా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసుకోండి. శేఖర్ ప్రసాద్ గారు రీసెల్లర్స్, మీరు హ్యాపీగా అతని నుంచి రీసెల్లింగ్ చేసుకోవచ్చు. రీసెల్లింగ్ చేసుకుంటే అడ్వాంటేజ్ ఏంటో చెప్పనా అండి, సేమ్ డే ట్రాకింగ్ ఇచ్చేస్తాడు మీకు. 4-5 డేస్లో వెంటనే రీచ్ అయిపోయేలాగా ఉంటుంది అండ్ ఇమీడియట్ రెస్పాన్స్ ఉంటుందండి. ఎనీ టైం తను అవైలబుల్ ఉంటాడు. సో డెఫినెట్గా నేను స్ట్రాంగ్గా సజెస్ట్ చేస్తాను. నెక్స్ట్ శారీ చూపిస్తాను. సో నెక్స్ట్ చూస్తున్న ఈ శారీ వచ్చేసి మీకు కడి క్రేప్ మెటీరియల్తో వచ్చిందండి. క్రేప్లో మనకి ఎంత సాఫ్ట్ ఉంటుంది అంత మంచి సాఫ్ట్ అండ్ కొంచెం షైనింగ్ ఉంది శారీకి. అండ్ శారీ ఆల్ ఓవర్ మనకి ఇలాంటి బూటీస్ అనేది క్యారీ చేశారు. పెద్ద మీనాకారి బూటీస్, మధ్యలో మళ్ళీ జరీ బూటీస్ అండ్ బార్డర్ కూడా విత్ పైపింగ్తో వచ్చిందండి. చాలా నీట్గా ఉంది. రెండు వైపులా సేమ్ బార్డర్ అనమాట. ఇలా శారీ మొత్తం మనకి ఈ విధంగా మంచి బూటీస్తో మంచి ఫెస్టివ్ వేర్ శారీ. ఇది కూడా మీకు 1399లో వచ్చేస్తుందండి. పళ్ళు ఇలా షార్ట్ రిచ్ పళ్ళు వచ్చింది. శారీ ఆల్ ఓవర్ మనకి లుక్ ఇలాగే వస్తుందండి. జస్ట్ 1399 రూపీస్లో వచ్చేస్తుంది. 1399 షిప్పింగ్ అయితే అడిషనల్. రీసెల్లర్స్కి ఇంకొంచెం డిస్కౌంట్ ఉంటుంది. మీరు గ్రూప్లో జాయిన్ అయితే తను చెప్తారండి రీసెల్లర్ స్పెషల్ డిస్కౌంట్ ఏంటనేది. బ్లౌజ్ ఇలా మనకి సెల్ఫ్ కాంట్రాస్ట్ ఇచ్చారు. శారీ ఆల్ ఓవర్ ఇలా మనకి ఏదైతే ఇక్కడ పైపింగ్ ఇచ్చారో ఇదే కలర్లో మనకి బ్లౌజ్ ఇచ్చారు. ఆ బ్లౌజ్ మనం చక్కగా వేరే శారీస్కి కూడా వాడుకోవచ్చు అండి. చీర మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంది. 1399 రూపీస్లో వచ్చేస్తుంది. వీళ్ళ దగ్గర ఏంటంటే 400-500లో కూడా మంచి వెరైటీస్ ఉంటాయండి. ఇదే చీర మీరు ఇక్కడ ఏదైనా షాప్లో తీసుకోవాలి అంటే ఖచ్చితంగా ఒక 2000 అండ్ అబోవ్ ఉంటుంది. అంత మెత్తగా ఉంది మెటీరియల్ అయితే. సో క్రేప్ సిల్క్ మెటీరియల్తో వచ్చిన ఈ చీర, ఇందులో మీకు కలర్స్ ఒక 6-7 కలర్లు ఉంటాయి. ఇదే మెటీరియల్తో డిజైన్స్ చాలా ఉంటాయండి. Everyday వీళ్ళ వాట్సాప్ గ్రూప్లో వస్తుంది. అండ్ ఈ చీర మీకు నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి, స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసుకోండి. నెక్స్ట్ వెరైటీ చూద్దాం. సో ఇప్పుడు చీర ఏదైనా కానీ ఇలాంటి లేస్ వర్క్ తోటి కట్టుకోవడం బాగా ట్రెండ్ అండి. చూడడానికి ఇంత హెవీగా ఉంది కదా. సో ప్రైస్ ఒకసారి మీరు గెస్ చేయండి, అసలు ఎంత తక్కువలో ఉందో తెలుసా అండి. చాలా అంటే చాలా ఎక్సలెంట్ ఉంది చీర అయితే. అండ్ మనకి రెండు వైపులా ఇలా బార్డర్స్, జరీ బార్డర్స్ వచ్చాయి. బార్డర్కి మళ్ళీ లేస్ వర్క్ అనేది విత్ స్కాలప్తో చాలా నీట్గా ఉంది. థ్రెడ్ వర్క్ కూడా ఇచ్చారు. అండ్ పళ్ళు వచ్చేసి ఇలా వస్తుందండి. మంచి కలంకారీ ప్రింట్తో వచ్చింది చీర. శారీ అంతా మీకు ఇలా ఒక మంచి థీమ్ బేస్డ్ ప్రింట్ అనేది తీసుకున్నారండి. మీరు ఓవరాల్గా లుక్ చూస్తే చాలా అంటే చాలా బాగుంది. జస్ట్ మీకు ఇది 1299 రేంజ్లో వచ్చేస్తుందండి. శారీ అంతా ఇదే థీమ్తో వచ్చింది. జస్ట్ 1299లో వస్తుంది. ఇంత రీజనబుల్గా ఉంది కదా. సో మెటీరియల్ వచ్చేసి లిచీ సిల్క్ అంటారు. చాలా సాఫ్ట్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. అండ్ శారీ ఆల్ ఓవర్ మీకు ఇదే ప్రింట్ క్యారీ చేస్తారు. లేస్ వర్క్ అనేది కింద మొత్తం శారీ అంతా కూడా క్యారీ అయిందండి. బ్లౌజ్ చూపిస్తున్నాను. This is the blouse. బ్లౌజ్కి కూడా ఈ లేస్ వర్క్ అనేది క్యారీ చేశారు. చాలా అఫోర్డబుల్గా ఉందండి. నచ్చితే స్క్రీన్ షాట్ చేసేసుకోండి, స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసుకోండి. అండ్ ఇదే క్లాత్లో మీకు ఇంకా చాలా డిజైన్స్ ఉంటాయి. ఈ పర్టికులర్ డిజైన్లో కలర్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. సో నెక్స్ట్ చూపిస్తున్న ఈ చీర మనకి చందేరి సిల్క్ మెటీరియల్లో చాలా చాలా లైట్ వెయిట్లో వచ్చేసిందండి. ఇది కూడా అంతే చాలా బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉంది. ఇదంతా థీమ్ బేస్డ్ ప్రింట్ అనేది తీసుకున్నారు. అండ్ ఇదంతా శారీ అంతా జరీ లైన్స్ వచ్చాయండి.
త్రూ అవుట్ the sari మనకి సింపుల్ జరీ లైన్స్, కాస్ట్లీ పట్టు చీర రిప్లికా లాగా వచ్చింది. అండ్ పై వైపున మళ్ళీ మనకి ఇలా చిన్న జరీ బార్డర్ ఇచ్చేసారు. ఇక్కడంతా ప్రింట్ మ్యాట్ ఫినిషింగ్తో హైలైట్ చేశారండి. రెండు వైపులా ఈక్వల్ బార్డర్స్తో కలర్ కూడా అంటే చాలా చాలా బాగుందండి. పళ్ళు పార్ట్, పళ్ళు మనకి ఈ విధంగా బ్యూటిఫుల్ ప్రింటెడ్ థీమ్తో వచ్చిందండి. కలర్ అయితే ఎక్సలెంట్ ఉంది. అండ్ ఇది కూడా అంతే అండి, ఏ ఏజ్ వాళ్ళు కూడా డ్రైప్ చేయొచ్చు, చక్కగా ఉంటుంది. ఎలాంటి నగలతో కూడా పెట్టేసుకోవచ్చు. 1299లో ఎంత మంచి చీర అనిపించింది ఇది కూడా. ఇదే మెటీరియల్లో మీకు ఇంకా డిజైన్ ఆప్షన్స్, కలర్ ఆప్షన్స్ ఉంటాయి. అండ్ బ్లౌజ్ అండి, మనకి ఏదైతే బార్డర్ ఉందో ఆ కలర్లో ఇలా సింపుల్గా ఇచ్చేసారు బ్లౌజు. సో that మీరు అసలు ఏ ఏజ్ వాళ్ళైనా కట్టుకోవచ్చండి. చందేరి సిల్క్ సాఫ్ట్ ఉంది, ఫాల్ మెటీరియల్లే, మరి ఫాల్ కాదులే కానీ స్టిఫ్గా అయితే లేదు. Easy to maintain, easy to carry sari అండి. 1299 రేంజ్లో చాలా బ్యూటిఫుల్గా వచ్చింది. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి జస్ట్ 1199లో వస్తుందండి. కంచి సిల్క్ అంటారు కదా, అంటే మనకి కంచిపట్టు స్టైల్ వీవింగ్ అనేది ఇచ్చారు. ఫ్యాన్సీలోనే కొంచెం థిక్ మెటీరియల్ వచ్చిందండి. ఇలా ఫినిషింగ్ మాత్రం నీట్గా ఉంది. బ్యాక్ కూడా వీవింగ్ అనేది గ్రాండ్ లుక్ ఉంటుంది. మంచి హెవీ పెద్ద ఫంక్షన్స్కి కట్టుకోవచ్చండి. జస్ట్ 1199 రేంజ్లో మంచి బ్యూటిఫుల్ కలర్స్, అంటే ఎవరికైనా ఇట్టే నప్పే కలర్ కాంబినేషన్స్ ఇలా పెట్టేసుకొని చక్కగా మంచిగా నగలు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఒక మంచి కాస్ట్లీ లుక్ శారీ అండి. జస్ట్ 1199 రేంజ్లో. పళ్ళు పార్ట్ ఇలా వస్తుంది, గ్రాండ్ పళ్ళు ఇచ్చారండి ఈ విధంగా. శారీ ఆల్ ఓవర్ మనకి ఈ విధంగా మల్టీ కలర్ వీవింగ్తో ఇచ్చేసారు. మీరు క్లోజర్గా చూస్తే కూడా జరీ ఎంత నీట్గా ఉందో చూడండి. ఇలా మనకి టిష్యూ స్టైల్ ఒకటి ఉంది, ఇలా థ్రెడ్ వీవింగ్ ఉంది. ఈ విధంగా మల్టీ కలర్స్లో చాలా అందంగా ఉంది. కలర్ కాంబినేషన్స్ కూడా హల్దీస్కి కట్టచ్చు, చక్కగా మనం పేరెంటాలకి అన్నిటికీ కట్టుకోవచ్చండి. బ్లౌజ్ అండి, సో బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా సిల్క్ బ్లౌజ్ ఇచ్చారు. కంచి సిల్క్ స్టైల్ వేసుకుంటే కూడా మంచి కాస్ట్లీ లుక్కే ఉంటుంది చీర. జస్ట్ 1199 అండి. ఈ విధంగా ఒకవేళ హెవీ పట్టు చీర లుక్ కావాలనుకుంటే వీళ్ళ గ్రూప్లో చాలా ఉంటాయి, గ్రూప్లో జాయిన్ అయిపోండి. కస్టమర్స్ కూడా జాయిన్ అవ్వచ్చు, రీసెల్లర్స్కి సపరేట్ గ్రూప్ ఇస్తారు. మీకైతే కొంచెం మంచి ఉంటుంది డిస్కౌంట్ అనేది. డెఫినెట్గా ట్రై చేయండి. ఇతని గ్రూప్ అయితే ట్రస్టెడ్. నెక్స్ట్ వెరైటీ చూద్దాం. సో మనకు అలా జరీతో వద్దు, సింపుల్గా కావాలి అనుకుంటే ఇలాంటి వెరైటీస్ చాలా ఉంటాయి. లెనిన్ బేస్డ్ మెటీరియల్తో ప్రింటెడ్లో వచ్చిందండి. సింపుల్ టిష్యూ బార్డరు, ఇదంతా కూడా ప్రింట్ వచ్చేసింది. జస్ట్ ఇది 550 రూపీస్లో శారీ ఆల్ ఓవర్ ఇలాగే వస్తుందండి. అండ్ this పళ్ళు మొత్తం ప్రింట్ కాన్సెప్ట్లో సాఫ్ట్ లెనిన్ మెటీరియల్. బట్ ఇదేంటంటే మనకి కాటన్ లాగా మెయింటెనెన్స్ అంత అవసరం ఉండదు, డీసెంట్గా నీట్గా ఉంటుంది. ఆఫీస్ వేర్కి అలా టీచర్స్ అలా Everyday పర్పస్ అలా వాడాలి అనుకుంటే కూడా ఇది చాలా బాగుంటుందండి. Just at 550 rupees. Sari all over మనకి ఇదే ప్రింటెడ్లో వచ్చేసిందండి. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. ఈ బ్లౌజ్ మనం చక్కగా వేరే sarees కి కూడా వాడుకోవచ్చు. ఈ మోడల్స్లో ఇలా 500-600లో చాలా వెరైటీస్ గ్రూప్లో వస్తూనే ఉంటాయండి. డెఫినెట్గా మీరు గ్రూప్లో జాయిన్ అయ్యేసి మంచి అప్డేట్స్ అన్నీ చూసుకొని సెల్ఫ్గా పర్చేస్ చేయండి, లేదంటే రీసెల్లింగ్ చేసుకోండి. All the very best. Thank you.